AnnamayyaKeerthana. అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ, నిరిలోన తల్లడించి నీకే తల వంచి, నిరిలోన తల్లడించి నీకే తల వంచి, నిరికింద పులకించి నీరమనుండు, నిరికింద పులకించి నీరమనుండు, గొరికోన చెమరించి కోపమే పచిరించి, గొరికోన చెమరించి కోపమే పచిరించి, సారెకు నీ అలుక ఇట్టే చాలించవమ్మ, సారెకు నీ అలుక ఇట్టే చాలించవమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, నీకుగానే చెయ్యి చాచి, నీకుగానే చెయ్యి చాచి నిండ కోపమురేచి, నీకుగానే చెయ్యి చాచి నిండ కోపమురేచి, మేకొని నీ విరహాన మేను వెంచిని, మేకొని నీ విరహాన మేను వెంచెని, ఈ కడకాడి సతలుత హృదయమే పెరరేచి, ఈ కడకడి సతుల హృదయమే పెరరేచి, ఈ కడకాడి సతుల హృదయమే పెరరేచి, ఆకు మడిచి ఈయనయ్య అనతి అనతి, ఆకు మడిచి నీయనైన ఆనతీయవమ్మ, ఆనతీయవమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ, చక్కదనములే పెంచి సకలము కాలదంచి, చక్కదనములే పెంచి సకలము కాలదంచి, నిక్కపు వెంకటేశుడు నీకే పొంచిని, నిక్కపు వెంకటేశుడు నీకే పొంచిని, మక్కువతో అలుమేలు మంగ నాంచారమ్మ, మక్కువతో అలుమేలు మంగ నాంచారమ్మ, అక్కుననతని నిట్టే అలరించవమ్మ, అక్కుననతని నిట్టే అలరించవమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, అమ్మమ్మ ఏమమ్మ అల్మేలు మంగ నాంచారమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలుమేలు మంగ నాంచారమ్మ, తమ్మి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలుమేలు మంగ నాంచారమ్మ.